ములుగు జిల్లా మేడారం జాతర ఏర్పాట్లలో భాగంగా మంత్రి సీతక్క జిల్లా ఎస్పీ శబరీష్తో కలిసి బైక్పై పర్యటించారు. జాతరకు భక్తులు చేరుకునే రహదారులను స్వయంగా పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. మంత్రి సీతక్క ఎస్పీ శబరీష్తో కలిసి మేడారం పరిసర ప్రాంతాల్లోని రహదారుల పరిస్థితిని దగ్గరుండి సమీక్షించారు. లక్షలాది మంది భక్తులు జాతరకు తరలివచ్చే అవకాశం ఉన్నందున ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ప్రత్యామ్నాయ మార్గాలను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ పర్యటనలో జాతరకు వచ్చే భక్తుల కోసం త్రాగునీరు, మరుగుదొడ్లు, వైద్య సదుపాయాలు వంటి కనీస సౌకర్యాలను సిద్ధం చేయాలని మంత్రి కోరారు.
గుడ్ ఆఫ్టర్నూన్. మన గోనెపల్లిలో నువ్వు అర్జెంట్ గా రేపు వచ్చి వాటిని ఎట్లకైనా లేపియాలి. ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను చూసుకుంటే ఇప్పుడు ఆ రోడ్ మనం డెవలప్ చేస్తాను కొండపర్తి నుంచి మేడారానికి. బడికి పోవాలి మంచిగా చదువుకుంటారా? మనం ఎట్లాగా రోడ్ బట్టి లైట్ కూడా పెట్టేది ఉంటుంది, సోలార్ అన్న పెట్టిద్దాం. అంగన్వాడికి పోతారా? అన్నం పెడతారా లేదా? పెడతా మంచిగా. నేను ఇలా మాట్లాడతా సార్. ఏదన్నా గవర్నమెంట్ నుంచి స్పెషల్ కింద పెట్టినా చెప్తే దాన్ని బట్టి గవర్నమెంట్ అన్న ఏమన్నా సపోర్ట్ చేస్తుంది. అవునా? ఇప్పుడు రేపు ఒక పది మంది బయటకు వెళ్తుంది, దసరా వరకు ఇంకొక పది మంది బయటకు.